కడప జిల్లా గోపవరం ఉప సర్పంచ్ ఎన్నిక నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఘర్షణ జరిగే అవకాశం ఉండడంతో వైసీపీ టీడీపీ నాయకులను హౌస్ అరెస్ట్ చేశారు. పంచాయతీ కార్యాలయం వద్ద పోలీసులు పహారా కాస్తున్నారు. నిన్న ఉప సర్పంచ్ ఎన్నిక తీవ్ర ఉద్రిక్తంగా మారడంతో ఎన్నికకు హాజరు కాకుండా వైసీపీ సభ్యులను టీడీపీ కార్యకర్తలు అడ్డుకోవడం, కోరం లేకపోవడంతో ఎన్నిక నేటికి వాయిదా వేశారు అధికారులు. ఇవాళ ఉప సర్పంచ్ ని ఎన్నుకోనున్న ఇరవై మంది వార్డు సభ్యుల్లో వైసీపీ వైపు పదమూడు మంది, టీడీపీ వైపు ఏడు మంది వార్డు సభ్యులు ఉన్నారు. కడప జిల్లా గోపవరం ఉప సర్పంచ్ ఎన్నిక నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఘర్షణ జరిగే అవకాశం ఉండడంతో వైసీపీ టీడీపీ నాయకులను హౌస్ అరెస్ట్ కూడా చేశారు. పంచాయతీ కార్యాలయం వద్ద పోలీసులు పహారా కాస్తున్నారు. నిన్న ఉప సర్పంచ్ ఎన్నిక తీవ్ర ఉద్రిక్తంగా మారడంతో ఎన్నికకు హాజరు కాకుండా వైసీపీ సభ్యులను టీడీపీ కార్యకర్తలు అడ్డుకోవడంతో కోరం కూడా లేకపోవడంతో నిన్న ఎన్నికైతే వాయిదా పడింది. ఇవాళ ఉప సర్పంచ్ ని ఎన్నుకోనున్న ఇరవై మంది వార్డు సభ్యుల్లో వైసీపీ వైపు పదమూడు మంది ఉన్నారు. టీడీపీ నుంచి ఏడు మంది వార్డు సభ్యులు ఉన్నారు. రైట్, ఈ రోజున ఉప సర్పంచ్ ఎన్నిక జరగబోతోందా అనేది తెలుసుకుందాం మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా. రైట్ శ్రీనివాస్, నిన్న కోరం లేకపోవడం, నిన్న జరిగినటువంటి ఉద్రిక్త పరిస్థితులు, పోలీసులు రావడం, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం ఇవన్నీ చూస్తున్నాం. ఈ రోజైనా సరే ఎలక్షన్ జరిగే అవకాశం ఎంతవరకు కనిపిస్తోంది? టీడీపీకి సంఖ్యాబలంగా చూస్తే మనకి తక్కువే కనిపిస్తోంది, కానీ పోటీకైతే ముందుకెళ్తున్నారు. ఎటువంటి పరిస్థితులు ఉండే అవకాశం కనిపిస్తోంది?
వైసీపీ పార్టీకి మెజార్టీ సభ్యులు ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళని కాపాడుకునే ప్రయత్నంలో ఇటు వైసీపీ పార్టీ శ్రేణులు కొనసాగారు. ఎందుకంటే వాళ్ళు ఓటింగ్ పాల్గొన్నప్పటికీ కూడా ఎక్కడైతే టీడీపీకి మద్దతు తెలుపుతారని చెప్పి ముందస్తుగానే వాళ్ళని ఆ వేరే చోటికి తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. దీంతో అధికారులు చివరి నిమిషం వరకు ఆ ఎదురు చూశారు. ఎవరైనా సభ్యులు వస్తే కోరం ఉన్న ఉంటే ఆ ఎన్నిక జరపాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో కోరం లేనప్పటికీ కూడా నిన్న అధికారులు ఈ రోజు వాయిదా వేయడం జరిగింది. ఈ రోజు కూడా పెద్ద హైడ్రామా జరుగుతుందని చెప్పవచ్చు గోపవరం ఆ సమయ చుట్టుపక్కల కూడా. ఎందుకంటే ఎన్నిక కూడా ఉప సర్పంచ్ ఎన్నిక కూడా పూర్తి స్థాయిలో అధికారులు సన్నద్ధం అవుతారు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్నికను పూర్తి చేసి కూడా అధికారికంగా ప్రకటిస్తామని చెప్పి అధికారులు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఇటు వైసీపీ ఇటు టీడీపీ ఆ సభ్యులు మాత్రం కూడా ఇప్పటి వరకు ఎవరు రాకపోవడంతో పాటు ఆ వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే టీడీపీ వాళ్లకు మెజార్టీ సభ్యులు లేనప్పటికీ కూడా వైసీపీ నుంచి కూడా పార్టీ ఫిరాయింపు చేపించి వాళ్ళ చేత కూడా ఆ అక్కడ టీడీపీకి అనుకూలంగా ఉన్న వ్యక్తికి కూడా ఆ ఉప సర్పంచ్గా ఎన్నిక చేపించుకోవాలనే పట్టుదలతో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తం మీద ఏదైతే ఎన్నిక పూర్తి స్థాయిలో జరుగుతుందా లేదా అనేది కూడా ప్రస్తుతం ఉత్కంఠ నడుము కూడా కొనసాగుతుంది. నిన్న ఆ కొద్దిపాటి ఉధృత పరిస్థితులు నెలకొన్నప్పటికీ ప్రస్తుతం ఆ గోపవరం ఆ పంచాయతీ సరౌండింగ్ లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. దాదాపు మూడు వందల మంది ఆ పోలీస్ సిబ్బంది పహారా కాస్తున్నారంటే హై టెన్షన్ ఎంత వాతావరణం నెలకొందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఇటు వైసీపీ పార్టీకి పదమూడు మంది సభ్యులు ఉన్నారు, టీడీ పార్టీకి ఏడు మంది సభ్యులు ఉన్నారు. ప్రస్తుతం ఇరవై మంది మొత్తం సభ్యులుగాను ఎంతమంది సభ్యులు హాజరవుతారనేది కూడా ప్రస్తుతం ఇరు పార్టీల మధ్య కూడా చాలా టఫ్ ఫైట్ నడుస్తుందని చెప్పవచ్చు. మొత్తం మీద టీడీపీ ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి కూడా అక్కడ ఉప సర్పంచ్ను ఎలాగైనా కూడా టీడీపీ ఖాతాలోకి జమ చేసుకోవాలన్న ఉద్దేశంలోనే ప్రస్తుతం పావులు కదుపుతున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఏడు మంది ఆ టీడీపీ పార్టీకి ఉంటే ఇప్పటికే ఇద్దరు వైసీపీ పార్టీ పార్టీ ఫిరాయింపు చేసి వాళ్ళకు మద్దతు తెలిపినట్టు తెలుస్తుంది.
Right
ఇప్పటికీ దీంతో తొమ్మిది మంది ఆ సభ్యులు ఆ మెజార్టీ వైపు ఉంది. ప్రస్తుతం వాళ్ళకు పదకొండు మందికి తగ్గిపోయారు. పదకొండు మంది ఆ మొత్తం మీద కోరం ఉండాలంటే దాదాపు ఇరవై మందిలో పదకొండు మంది ఉండాలా. ప్రస్తుతం వైసీపీ పార్టీ మరికొంతమంది కూడా ఇటు టీడీ పార్టీకి మద్దతు తెలిపే అవకాశాలు ఉన్నాయని తెలుసు తెలియవచ్చు. మొత్తం మీద ఈ రోజు ఆ పూర్తి స్థాయిలో ఎన్నిక జరుగుతుందా లేదనేది కూడా ప్రస్తుతం హైటెన్షన్ వాతావరణంలోనే ప్రస్తుతం ఎన్నిక ప్రక్రియ కొనసాగుతుందని చెప్పవచ్చు.
right Srinivas.